నమస్తే, NSB news కు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మొత్తం 63 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను తన నివాసమైన నాయుడుపాలెంలో అందజేశారు. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ప్రజా ఆరోగ్యం, సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఏపీ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన 32.23 లక్షల నిధుల చెక్కులను 63 మంది లబ్ధిదారులకు మంత్రి చేతుల మీదుగా అందజేశారు. తూర్పు నాయుడుపాలెం గ్రామంలో మంత్రి క్యాంపు కార్యాలయంలో మంగళవారం సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం కొండంత అండగా నిలిచిందని మంత్రి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పటికీ సంక్షేమ కార్యక్రమాలను ఆపకుండా సమర్థవంతంగా చర్యలు తీసుకుంటున్నారు. ప్రజల ఆరోగ్యం కోసం కోట్లాది నిధులను వెచ్చిస్తుందన్నారు. ఆరోగ్యం కొరకు వైద్యశాలల్లో చేరి అధిక ఖర్చులతో ఇబ్బందులు పడుతున్న వారికి ప్రభుత్వం ఆదుకుంటుందని, దుర్గాష్టమి పండుగ రోజున 63 మందికి చెక్కులు పంపిణీ చేయడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి 10 లక్షల కోట్ల ఆర్థిక లోటులో ఉన్నప్పుడు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా సంక్షేమాన్ని ఆపకుండా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఆరోగ్యం పట్ల ఖర్చు పెట్టుకున్నటువంటి వాళ్ళ కోసం సహాయ నిధి నుంచి ఇతోధికంగా ఆర్థిక సహకారం చేస్తున్నారు. ఈరోజు మా కొండేపి నియోజకవర్గంలో సుమారుగా 65 మంది, 63 మందికి 32,21,000 రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు వరకు కూడా మొత్తం 880 మందికి 7,27,50,000 రూపాయల పైచిలకు నిధుల్ని అందించడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడు ఎవరు చేయలే. ఈ విధంగా చేస్తూ ప్రజలు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టింది వారికి ఎంతో కొంత స్వస్థత చేస్తున్నారు. కొత్తగా కూడా మనకి సంజీవని కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నారు. ఈ యొక్క హెల్త్ డేటాను కూడా డిజిటలైజేషన్ చేయడం, ఆర్థికంగా వాళ్ళకి ఖర్చులు తగ్గించడం, వైద్యపరంగా మంచి సౌకర్యాలు అందించాలని లక్ష్యంగా ముందుకెళ్తున్నారు.